Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
పీఆర్సీని వెంటనే ప్రకటించాలి, ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలి, 10వ తరగతి ఎగ్జామ్ టైం టేబుల్ మార్చాలి. టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి డిమాండ్. రాష్ట్రంలో పేరుకుపోయిన ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించాలని, పీఆర్సీని వెంటనే ప్రకటించాలని టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి డిమాండ్ చేశారు. టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు చావా రవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం నర్సంపేటలోని గ్రీన్ రిసార్ట్స్లో టీఎస్యూటీఎఫ్ వరంగల్ జిల్లా విస్తృత కమిటీ సమావేశంలో టీఎస్యూటీఎఫ్ వరంగల్ జిల్లా అధ్యక్షులు తాటికాయల కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. 2010 కంటే ముందు నియామకమైన ఉపాధ్యాయులకు టెట్ నుంచి మినహాయింపునివ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎస్టీఎఫ్ఐ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టులో టెట్పై రివ్యూ పిటిషన్ వేసిన విషయాన్ని గుర్తు చేశారు. ఎస్టీఎఫ్ఐ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 5న టెట్పై నిర్వహించతలపెట్టిన పార్లమెంట్ మార్చిలో భాగంగా జనవరి 5, 6 తేదీల్లో నల్ల బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరు కావాలని పిలుపునిచ్చారు. అసంబద్ధంగా ఉన్న 10వ తరగతి టైం టేబుల్ మార్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఒక్కొక్క పరీక్షకు మధ్య 5 నుంచి 6 రోజుల విరామం ఇవ్వడం సరికాదని, ప్రస్తుత ప్రభుత్వ ఎన్నికల మేనిఫెస్టోలో అధికారంలోకి రాగానే సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని, పెండింగ్ బిల్లులు, డిఏలను వెంటనే క్లియర్ చేస్తామని, పీఆర్సీని తక్షణమే అమలు చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ 2 సంవత్సరాలు గడిచిన సమస్యలు అలాగే కొనసాగడం శోచనీయమన్నారు. వెంటనే పెండింగ్ బిల్లులు, డిఏలు, పీఆర్సీ ప్రకటించాలని, సిపిఎస్ను రద్దు చేయాలని, 2003 డిఎస్సికి ముందు నియామకమైన ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. శాస్త్రీయ అంశాలను సిలబస్ను తొలగించడం, మూఢ విశ్వాసాలను పెంపొందించే విధంగా విద్యా ప్రైవేటీకరణను ప్రోత్సహించే విధంగా ఉన్న నూతన విద్యా విధానం ఎన్ఈపి 2020ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారానికి నిరంతరం పోరాటం చేస్తున్న సంఘంగా ఐక్య ఉద్యమాలు నిర్మిస్తూ అలుపెరగని కృషి చేస్తున్నామన్నారు. గురుకుల, మోడల్ స్కూల్, కేజీబీ ఉపాధ్యాయులకు 010 హెడ్ ఆఫ్ అకౌంట్ కింద వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. గురుకుల పాఠశాల టైం టేబుల్ను మార్పు చేయాలన్నారు. కుటుంబ సంక్షేమ నిధి ఎఫ్డబ్ల్యూఎఫ్ పథకంలో భాగంగా అకాలంగా మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు 6 లక్షల రూపాయలు అందజేస్తూ ఆ కుటుంబాలకు చేదోడు వాదోడుగా ఉంటూ సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శులు సోమశేఖర్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thank you. Thanks for watching this video.